హాయ్, ఎంతమంది మంచి బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నారు? మంచి బ్రేక్ఫాస్ట్ అనగానే మీరందరూ ఏమనుకుంటున్నారు? ఇడ్లీ, అట్టు, దోశ, పూరి ఇవన్నీ మంచియే కదా అనుకుంటున్నారా? కాదు. మంచి బ్రేక్ఫాస్ట్ అంటే ఏంటి అని అంటే మనం తీసుకునే ఆహారం మనకి మందుల్లా పనిచేయాలి, కానీ మందులే ఆహారంలా పనిచేయకూడదు. కానీ ఎంతమంది మీరు తీసుకునే బ్రేక్ఫాస్ట్ వల్ల కానీ, లంచ్ వల్ల కానీ, డిన్నర్ వల్ల కానీ మీకు ఆరోగ్యం వస్తుంది అంటే మంచి న్యూట్రిషన్స్ వస్తున్నాయని అనుకుంటున్నారు. సో న్యూట్రిషన్స్ రావట్లేదు ఆ ఫుడ్లో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడాను పోషకాహారం కావాలి, న్యూట్రిషన్ బ్రేక్ఫాస్ట్ కావాలి. అలాంటి బ్రేక్ఫాస్ట్లో ఏమేమి ఉండాలో మీకు తెలుసా? Macro, micro, phyto nutritions, vitamins, proteins, fibre, fats, carbohydrates ఇవన్నీ ఉంటేనే దాన్ని హెల్దీ బ్రేక్ఫాస్ట్ అంటారు. సో ఎంతమంది తీసుకుంటున్నారు హెల్దీ బ్రేక్ఫాస్ట్? నేను తీసుకుంటున్నాను తెలుసా. నాతో పాటు మా త్రివేణి సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్లో డైలీ ట్వంటీ మెంబర్స్ దాకా హెల్దీ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నారు. అందులో ఏమేమి ఉంటున్నాయో మీకు తెలుసా? నైన్టీన్ విటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటున్నాయి అనమాట. Essential vitamins and minerals and fats, fibre, protein, carbohydrates. ఇవే కాకుండా మనకి విటమిన్స్ మినరల్స్ వచ్చేసరికి not only one or two కాదనమాట. B one, B two, B six, B five, B twelve and B five, vitamin C, vitamin T, vitamin D and మినరల్కి వచ్చేసరికి మనకి మెగ్నీషియం, సోడియం, పార్ప ఫాస్ఫరస్, కామ్ కాల్షియం ఇవన్నీ కూడా వస్తున్నాయి మినరల్లో. ఇవన్నీ ఉన్న సమృద్ధిగా దొరికే న్యూట్రిషన్ ఎక్కడుందనుకుంటున్నారు? ఓన్లీ త్రివేణి సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్లో మాత్రమే దొరుకుతుంది. కాబట్టి మీరు విజిట్ చేయొచ్చు, లేదంటే జూమ్లో అయినా కూడా మీరు మా లింక్ని ప్రొవైడ్ చేయమని అడిగితే నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. మంచి బ్రేక్ఫాస్ట్ని తీసుకోవచ్చు. కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు అవైలబుల్గా ఉంటాను. Thank you so much.